రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
ఈ రోజు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎన్నికల తర్వాత ఏపీలో రాజధాని వైజాగ్ గా మార్చుతాను, అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా అండ్ అక్కడే నేను ఉంటాను అనేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అది రెండు వేల పంతొమ్మిది ముందు కూడా చెప్పలేదు, కానీ పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అన్నారు, ఒకటి లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నారు, ఇంకోటి దాన్ని జ్యుడిషియరీ క్యాపిటల్ అన్నారు.
ఉమ్, ఉమ్,
లెజిస్లేటివ్ అంటే అసెంబ్లీకి సంబంధించిన క్యాపిటల్ వైజాగ్, అడ్మినిస్ట్రేటివ్ సంబంధించిన క్యాపిటల్ విజయవాడ, జ్యుడిషియరీ సంబంధించింది కర్నూలు అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మెయిన్ క్యాపిటల్ అయితే వైజాగ్ అనే నినాదం తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే నాకు తర్వాత నాకనే కాదు చాలామంది విశ్లేషకులు, చాలామంది ఈరోజు ఆంధ్ర ప్రజల అభిప్రాయం ఏంటంటే కేవలం రాజధాని అంశాన్ని పక్కదో పట్టించడానికి మూడు రాజధానుల అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు అనేది ఒక కాన్సెప్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు వైజాగ్లో సభ పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాట తీరు ఎలా ఉందంటే, నేను మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అవుతా, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా, వైజాగే రాజధాని, వైజాగ్ని చాలామంది చాలా రకాలుగా అన్యాయం చేశారు అన్నట్టుగా చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఇది ఎలా అన్యాయం చేశారు? వైజాగ్లో ప్రతీది కూడా సహజ సిద్ధంగా ఏర్పడిన ప్రకృతి అందాలు ఉన్నాయి, దాన్ని ఎవడు క్రియేట్ చేయలేదు.
ఉమ్, అవును
ఆ సముద్రాన్ని కానీ, అక్కడ ఉండే కొండలు కానీ, అందాలు కానీ, బీచ్ కానీ ఏవైతే ఉన్నాయో పార్కులు గీర్కులు ఇవన్నీ కూడా ఉన్న వాటిని జస్ట్ మాడిఫై చేసి చేశారు పార్కులుగా.
ఉమ్, అవును
ఉన్న కైలాసగిరినే దాని మీద ఒక చిన్న పార్కు లాగా దాని మీద ఒక రోడ్ మ్యాప్ వేసి ఒక చిన్న విగ్రహాలు పెట్టి ఆ పిల్లలు ఆడుకునే వాటికి ఐటమ్స్ పెట్టి చేశారు.
ఉమ్,
అది కైలాసగిరి.
అవును అవును
ఇంకా ఆర్కే బీచ్ అలాంటి బీచ్ సుమారుగా మనం అక్కడ సా సాగర్ నగర్ ఇవన్నీ దాటి భీమిలి వరకు వెళ్ళిపోతే అదంతా బీచ్ రోడ్లుగా డెవలప్ చేశారు.
అవును
ఎప్పుడు మీరు ఎయిటీస్లో కొన్ని కొన్ని సినిమాలు చూస్తే అక్కడ బీచ్ రోడ్లో చాలా జరిగాయి.
ఉమ్,
బాలచంద్ర గారు అయితే డైరెక్టర్ బాలచంద్ర తమిళనాడు చనిపోయారు.
ఉమ్,
ఆయన అయితే కంపల్సరీగా ఆయన వైజాగ్ ఇష్టమైన స్పాట్ అంట షూటింగ్స్, కంపల్సరీగా ఒక్క సీన్ అయినా వైజాగ్లో పెట్టుకునేవారు ఆయన.
ఉమ్, ఉమ్,
అంత చెన్నైలో బీచ్ ఉంది, మద్రాసులో బీచ్ ఉన్నా కూడా వైజాగ్ వచ్చి తీసేవారు. అంత అంటే వైజాగ్ అంత సహజసిద్ధంగా ఏర్పడిన ప్రకృతి అందాలతో కూడిన city.
Um,
And moreover seashore area ఉండడం, హార్బర్ ఉండడం వల్ల సెంట్రల్ ఆర్మడ్ ఫోర్సెస్ కూడా ఉన్నాయి, నేవల్ బేస్ ఉన్నాయి, ఆర్మడ్ ఫోర్సెస్ ఉన్నాయి, ఎయిర్ ఫోర్స్ సంబంధించినవి ఉన్నాయి.
ఉమ్,
సో వీటన్నిటితో కూడి సహజ సిద్ధంగా ఏర్పడిన సిటీ అది ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే కొత్త సిటీని క్రియేట్ చేసి చేస్తే బాగుంటుంది, బైఫ్రికేట్ అవుతుంది అనే కాన్సెప్ట్లో ఆయన చేశాడు.
ఉమ్, ఉమ్,
ఎలాగా?
అవును
తెలంగాణ ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పుడు హైదరాబాద్ ఒక్కటి మీద కాన్సన్ట్రేట్ చేశారు. అందరూ పెట్టుబడులు, వనరులు అన్నీ హైదరాబాద్ మీద పెట్టారు.
అవును,
ఒక్కసారి డివైడ్ అయిపోయాక ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అంటే జీరో, ఏమీ లేదు.
ఏం లేదు.
నా దృష్టిలో ఇరవై తొమ్మిదో రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు.
ఉమ్,
తెలంగాణ అంటారు చాలామంది, కాదు, ఆంధ్రప్రదేశే ఇరవై తొమ్మిదో రాష్ట్రం.
ఉమ్,
ఎందుకు ఒక క్యాపిటల్ లేదు, ఏమీ లేదు.
ఉమ్,
సో అటువంటి దాన్ని హయ్యెస్ట్ ల్యాండ్ పుల్లింగ్ ఎక్విజిషన్ చేసి అర్బన్ ఏరియాని కడదామని ఆయన చేస్తే, ఇక్కడ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ప్రతీది కూడా చంద్రబాబు ఏది పెట్టినా అది కాదు, చంద్రబాబు అవునంటే కాదు, చంద్రబాబు ఎడ్డం అంటే తిడ్డం, ఆయన పెట్టిన కంపెనీలు కూడా ఉండడానికి వీల్లేదన్న స్థాయిలో తీసుకొచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
సో అలాంటప్పుడు ఆయన రాజధాని అమరావతిని డిక్లేర్ చేస్తే ఆయన పేరు వచ్చేస్తుందిగా, ఆయనకి ఎందుకు ఇది అవ్వాలి?
అవును.
సో ఆ కాన్సెప్ట్ పెట్టలేదు. పోనీ మీరు అనుకున్న వైజాగ్ డెవలప్ చేశారా? రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది దసరా తర్వాత వైజాగ్లో ఉంటాము, వైజాగ్ మన క్యాపిటల్ అన్నారు.
ఉమ్,
వైజాగ్ దసరా తర్వాత నేను అక్కడ షిఫ్ట్ అయిపోతున్నాను కూడా చెప్పారు. పంతొమ్మిది దసరా అయిపోయింది, ఇరవై దసరా కూడా మళ్ళీ సేమ్ సేమ్ డైలాగ్ చెప్పారు.
ఉమ్,
తర్వాత ఇరవై దసరా ఎప్పుడైతే అవ్వలేదో ఇరవై ఇరవై ఒకటి ఉగాది అన్నారు, అది అయిపోయింది.
ఉమ్,
మళ్ళీ ఇరవై ఒకటి దసరాకు వచ్చారు, మళ్ళీ ఇరవై రెండు ఉగాది అన్నారు, మళ్ళీ ఇరవై మూడు దసరా, అట్లా అన్ని ఆఖరికి మొన్న రెండు వేల ఇరవై మూడు దసరా తర్వాత కూడా అన్నారు, ఏమవలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దసరా తర్వాత ఈసారి మనం డిసెంబర్ నుంచి అక్కడే ఉంటాం, డిసెంబర్లో ఖచ్చితంగా అక్కడ షిఫ్ట్ అయిపోతున్నాను కూడా అని స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు కావాలని చూడండి, అది అవ్వలేదు.
ఉమ్, అవును.
మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఓట్ల కోసం చెప్పాలి కాబట్టి వైజాగ్ని అన్యాయం చేశారు.
ఉమ్, ఉమ్,
ఏం అన్యాయం చేశారు? చాలా మంది ఫీల్ అయింది ఏంటంటే ఓకే ఉత్తరాంధ్రకు దగ్గరలో వైజాగ్ ఉత్తరాంధ్రలో ఒక భాగం కాబట్టి క్యాపిటల్ అయిపోతుంది, కొంతమంది మా రేట్లు పెరుగుతాయని స్వార్థంగా ఆలోచించారు.
ఉమ్,
కానీ వాళ్ళకు కూడా ఇప్పుడు నమ్మట్లేదు.
ఉమ్,
ఉద్దిరా ఎందుకు ఎన్ని ఎన్ని దసరాలు చెప్పారు అవ్వలేదు.
ఉమ్,
మరి రాయలసీమ వాళ్ళకి ఎంత దూరం అండి? దగ్గర దగ్గర పద్నాలుగు వందల నుంచి పదహారు వందల కిలోమీటర్లు వైజాగ్ రావాలంటే ఎంత దూరం అసలు.
ఉమ్, అవును. ఉమ్,
ఒకప్పుడు హైదరాబాద్ క్యాపిటల్ ఉన్నప్పుడు ఉత్తరాంధ్రకి వెళ్ళాలంటే మ్యాక్సిమం బార్డర్ వరకు వెళ్తే nine hundred kilometres, nine hundred kilometres distance, thousand లోపే ఉంది క్యాపిటల్ అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ వైజాగ్ అయితే రాయలసీమ వాళ్ళకి పద్నాలుగు వందల కిలోమీటర్లు డిస్టెన్స్. అది కరెక్టేనా? పోనీ నచ్చలేదు, మీ వైజాగ్ క్యాపిటల్ అనుకున్నారు ఆయన.
ఉమ్,
వైజాగ్ క్యాపిటల్ అనుకున్నప్పుడు ఇమీడియట్గా తాడేపల్లిలో ఎందుకు ఆయన స్టే చేశారు?
ఉమ్,
తాడేపల్లిలో ఆయన ముందు నుంచి లేరు కదా.
లేదు.
ఆంధ్రప్రదేశ్ ప్రకటించిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత కదా ఈయన తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నారు.
అవును.
సో అదే మీకు అక్కడ ఇష్టం లేనప్పుడు అక్కడ ఎందుకు ఉండాలి? వైజాగ్ క్యాపిటల్ అని చేసినప్పుడు వైజాగ్లో ఇల్లు ఇల్లు కట్టుకుని ఉండొచ్చు కదా. పోనీ ఇల్లు కట్టడం అవ్వలేదు, ఆయన తలుచుకుంటే ఆరు నెలల్లో కట్టలేరా?
ఉమ్, కట్టి.
పోనీ అది అవ్వలేదు అనుకుందాం. గవర్నమెంట్ బంగ్లాలు ఉంటాయిగా, ఆర్అండ్బి గెస్ట్ హౌస్ అంటారు, గవర్నమెంట్ సర్క్యూట్ హౌస్ అని ఒకటి ఉంది స్పెషల్గా, అంటే గవర్నర్ బంగ్లా అంటారు వైజాగ్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది రాష్ట్రపతి, governors, higher higher officials, Z category ఉన్న వ్యక్తులు వచ్చి అందులో స్టే చేస్తారు.
ఉమ్,
చాలా బాగుంటుంది. చిన్న గుట్టలాగుండి ఆశీల మెట్ట లోపలికి గుట్టలాగుండి ఉంటుంది దాని మీద.
ఉమ్, ఉమ్,
మరి అక్కడే స్టే చేయొచ్చు కదా.
అక్కడ ఎందుకు చేయలేదు? ఊరికే ఆ కాన్సెప్ట్ను కొట్టిపడేయడానికి, ఏదో డైవర్ట్ చేయడానికి ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
అంటే అమరావతిని ఆపేసి ఏదో ఎన్నికల కోసం ఓట్ల కోసం ఓట్లు అడుగుతున్నారు చెప్తున్నారు అని అంటున్నారా మీరు?
ఎస్ ఎస్ ఎందుకంటే కోర్టు కూడా చాలాసార్లు మొట్టికాయలు వేసింది, మీరు ఇక్కడ చేయడానికి వీలు లేదు, అది చేయడానికి స్టే తెచ్చుకోవాలి, కేంద్రం నుంచి అనుమతి, ఇన్ని రకాలుగా చేసినా కూడా ముందు అన్నారు కేంద్రం మీ ఇష్టం, మీరు ఏది డిసైడ్ చేస్తే అదే అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత కోర్టు ఏది డిసైడ్ చేస్తే అదే అన్నారు.
ఉమ్.
మరి కోర్టు చెప్పినట్టు మీరేం ఫాలో అవుతున్నారా?
ఉమ్. ఉమ్.
కోర్టు మొట్టికాయలు పెట్టిన ఏమైనా వింటున్నారా?
ఉమ్.
లేదు. ఇప్పుడు కోర్టు మొట్టికాయలు పెట్టిందంటే దాన్ని అమలు పరచాల్సింది, అమలు చేయాల్సింది ఎవరు?
ఉమ్.
పోలీస్ వ్యవస్థ, అంతే కదా. డైరెక్ట్గా జడ్జి గారు మేజిస్ట్రేట్ గారు వచ్చి అరే నువ్వు ఈ శిక్ష, వీడికి శిక్ష వెయ్యు, వీడికి ఇది జప్తు చెయ్యు, వీడికి ఇది రక్షణ కల్పించని చెప్పరుగా. కోర్టులో జస్ట్ జడ్జిమెంట్ చదువుతారు,
ఉమ్. ఉమ్. నోటీస్ వరకే చూస్తారు వాళ్ళు.
చూస్తారు. దాన్ని అమలు పరచాల్సింది పోలీస్ వ్యవస్థ. మరి వాళ్ళు సరిగ్గా చేయకపోతే కోర్టులో అయితే ఏం చేస్తాయి?
అవును అవును
దానివల్ల కోర్టుల మీద నమ్మకం ఉంటుందా పోతుందా?
పోతుంది.
అట్లా జరిగిపోతుంది అనమాట.
ఉమ్.
మొన్నటి పోనీ ఎంత ఎట్టకేలకు పోనీ ఏదో వైజాగ్లో క్యాపిటల్ ఉన్నారని చెప్పి ఆ ఋషికొండ కానీ చక్కగా అందంగా ఉన్నదాన్ని సగం వరకు దొలిచేసి దాన్ని కట్టారు కదా, బోడిగుండు చేశారని అంటున్నారు.
ఉమ్. అవును.
దానికి కూడా పర్యావరణం కూడా చాలా వరకు అనుమతులు ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
పర్యావరణ శాఖ కానీ, లేదంటే దాన్ని green green and co company శాఖ కానీ, లేదా పొల్యూషన్ బోర్డు కానీ వాళ్ళు కానీ ఇవ్వలేదు అనుమతులు. బట్ ప్రభుత్వం వీళ్ళకి అక్కడ ఉండే అధికారి ఏమంటాడు?
ఉమ్. ఉమ్.
ఒకవేళ అధికారి తిరగబడితే వారి పరిస్థితి ఏంటి?
ఉమ్.
ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉన్నప్పుడు అధికారి ఏం చేయగలడు?
ఏం చేయలేదు.
అలాగా మళ్ళీ అట్లా చెప్తున్నారు. వాళ్ళ ఇష్టం. ఎట్లా ఎన్నికల్లో గెలవడానికి ఎవరు ఏదైనా చెప్తారు.
ఉమ్. ఉమ్.
మీరు ఆపరేషన్ దుర్యోధన సినిమాలో చూస్తే ఈసారి నన్ను గెలిపిస్తే హైదరాబాద్కి సముద్రాన్ని తీసుకొస్తా అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
హైదరాబాద్ సముద్రాన్ని ఎలా తీసుకొస్తారమ్మా సినిమాలో చూపించి?
అవును.
అంటే అలా ఉంది ఇప్పుడు పరిస్థితి.
ఉమ్.
మరి ఈ ఐదేళ్ళలో ఎందుకు ఏం చేయలేకపోయారు?
ఉమ్.
ఒకవేళ బాగా భారీగా కట్టాలనుకున్నా కూడా ఎంత ఒక సంవత్సరం సరిపోదా?
ఉమ్. ఉమ్.
సెక్రటేరియట్ ఎన్నేళ్ళు కట్టారమ్మా? ఎంత పెద్ద సెక్రటేరియట్ తెలంగాణలో చూడండి.
అవును.
గట్టిగా మాట్లాడితే రెండేళ్ళు కట్టేశారా?
అవును.
అది కూడా మధ్యలో కోర్టు స్టేలు, కొంతమంది కేసులు వేయడం, ఆగడం, ఇవన్నీ కల్లా అట్లా టూ ఇయర్స్ పట్టింది. కానీ ప్రగతి భవన్ కట్టాడు ఆయన ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినాక, అది కూడా అంతే, hardly one year one and half ఇయర్లో కట్టేశాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అక్కడ ఎందుకు కట్టలేకపోతున్నారు? ఆ విజయవాడలో దుర్గగుడి దగ్గర ఉండే ఫ్లైఓవర్ కూడా చంద్రబాబు హయాంలో స్టార్ట్ అయ్యింది, ఈ హయాం వచ్చేసరికి ఆగిపోయి మూడేళ్ళ తర్వాత ఓపెన్ అయ్యింది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఫ్లైఓవర్లు ఏం చేస్తున్నారమ్మా? నేను మొన్న ఇక్కడ హైదరాబాద్లో చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఉమ్.
ఒకసారి వెళ్ళిన ఏరియాకి సిక్స్ మంత్స్ తర్వాత వెళ్తే అక్కడ ఇంకో ఫ్లైఓవర్ అయిపోతుంది.
ఉమ్.
లాస్ట్ టైం అలాగే నాగోల్ దగ్గర ఆర్టీసీ కాలనీ అని ఉంటుంది, అక్కడ ఫ్లైఓవర్ సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళేసరికి లేదు, తర్వాత వెళ్ళేసరికి ఫ్లైఓవర్ ఉంది. ఎట్లా మరి అంత ఫాస్ట్ కట్టగలుగుతున్నారు అక్కడ? ఇక్కడ అక్కడ ఎందుకు కట్టలేకపోతున్నారు?
అక్కడ ఉత్త మాటలే కానీ చేతలు లేవు అంటున్నారా?
లేదు.
ఉమ్.
ఏదో అంటే ఎన్నికలకు వాళ్ళు ఆ ఒప్పించుకోవడానికి, ప్రజలు నమ్మించడానికి ఏదైనా చెప్తారు. చెప్పాను కదా, హైదరాబాద్ సముద్రాన్ని తీసుకొస్తా అన్నారు ఆ సినిమా టైప్లో లాగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలాగే వైజాగ్లో కూడా మీకెందుకు భయం, మీకు హైదరాబాద్ను మించిన నగరాన్ని కడతామని చెప్తున్నారు.
ఉమ్.
హైదరాబాద్ మించిన నగరాన్ని కట్టడం సాధ్యం అవుతుందా ప్రస్తుత పరిస్థితుల్లో?
కష్టం, అది జరగని పని.
అవుతుంది. ఓవర్ ఏ పీరియడ్ కనీసం ఇరవై ముప్పై ఏళ్ళు పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు హైదరాబాదు రెండు వేల నాకు తెలిసి తొంభై తొమ్మిది తర్వాత నుంచి ఒకలా ఉండేది, తొంభై తొమ్మిది ముందు ఒకలా ఉండేది హైదరాబాద్.
ఉమ్.
అది దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు చాలా మంది అంటారు, చాలా మంది ఒప్పుకోరు.
అవును.
ఒప్పుకోని పక్కన పెడదాం. ఇప్పుడు తొంభై తొమ్మిది తర్వాత ఏదైతే హైటెక్ సిటీ స్టార్ట్ అయ్యిందో, ఒక రెవల్యూషన్ వచ్చిందో, ఇప్పుడు సిటీ ఎట్లా మారింది?
ఉమ్.
గచ్చిబౌలి, కొండాపూర్ అవన్నీ చూస్తే మీరు ఇంకా గండిపేట వైపు వెళ్తే ఇది హైదరాబాద్ అయినా అనిపిస్తుంది మీకు కదా.
ఉమ్. ఉమ్.
ఎంత టైం పట్టింది? ఆల్మోస్ట్ ఆల్ తొంభై తొమ్మిది అంటే ఇప్పుడు రెండు వేలు అనుకోండి, ఇది రెండు వేల ఇరవై నాలుగు.
ఉమ్. రెండు వేల ఇరవై నాలుగు.
ఇప్పుడు రెండు వేల ఇరవైకే డెవలప్ అయ్యి అంటే ఇరవై ఏళ్ళు పట్టిందా?
ఉమ్.
మరి జనాభా ప్రకారం చూస్తే హైదరాబాదు కోటి ఇరవై లక్షలు జనాభా, అనధికారంగా ఇంకో ముప్పై లక్షల మంది ఉన్నారు, కోటిన్నర జనాభా ఉంది ఇక్కడ.
ఉమ్. ఉమ్.
వైజాగ్లో ఎంత జనాభా ఉంటుంది? ఇరవై లక్షలు ప్లస్.
ఉమ్.
ఎన్ని రెట్లు పెద్ద? అంతమంది జనాలు సమకూరే మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తే కదా.
ఉమ్.
అంతమంది ప్రజలు నివసించాలంటే వాళ్ళకి ఎంత వాటర్ అవసరము, ఎంత విద్యుత్ శక్తి అవసరము, ఎన్ని మౌలిక సదుపాయాలు అవసరము, ఎన్ని వనరులు అవసరము, ఎంత ట్రాన్స్పోర్ట్ అవసరము, ఇదంతా ఎప్పుడు అవుతుందమ్మా?
ఉమ్.
ఐదేళ్ళు సాధ్యమేనా? మరో ఐదేళ్ళు అలా చేస్తామని చెప్తున్నారు. ఎట్లా?
ఉమ్. అంటే ఈ ఐదేళ్లలోనే ఏమీ చేయలేని వాళ్ళు ఇంక మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినా కూడా ఇంకా చేయలేరని అనేసి.
చిన్న లాజిక్ ఆలోచించండి, చేయలేరు కదా. నెక్స్ట్ ఈ అప్పులు పూడ్చుకోవడానికి, శాలరీస్ ఇవ్వడానికే కష్టంగా ఉంది వాళ్ళకి.
ఉమ్.
ప్రభుత్వ ఆస్తులనే తాకట్టు పెడుతున్నారు.
అవును.
కాబట్టి మరి ఎవరు ఎన్నికల స్టంట్ వాళ్ళది, ఏదైనా చెప్తారు వాళ్ళు.
ఉమ్.
అది నంది కాదురా పంది అనే చెప్తారు. నందికి పందికి చాలా తేడా ఉందిగా.